నేను మా అపార్ట్మెంట్లో వేరే అక్క ఇద్దరం కలిసి వాకింగ్కి వెళ్దామని చెప్పి మాట్లాడుకున్నాము. సో దానికోసమని నేను ఇంకా రెడీ అయ్యి కిందికి వచ్చి వెయిట్ చేస్తున్నాను. ఈలోపు ఆ అక్క కూడా వచ్చేసింది. ఇద్దరం కలిసి వాకింగ్ చేసి వచ్చామన్నమాట. ఇంక ఇంటికి రాగానే ఫ్రెష్ అయిపోయి వచ్చేటప్పుడు పాల ప్యాకెట్ కూడా తీసుకొని వచ్చానండి. ఇంకా పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసారు కదా, ఇంకా పాలు కాంచి ఇచ్చేస్తే వాళ్ళకు కొంచెం ఫ్రీ అయిపోతారని చెప్పేసి ఇంకా అలాగే నేను ఈరోజు టీ కాస్త డిఫరెంట్గా చేద్దామని చెప్పి ఫిల్టర్ టీ చేస్తున్నానండి. సో దానికోసం వాటర్ అయితే రెడీ చేసి పెట్టేశాను. ఆల్రెడీ ఫిల్టర్ తీసుకున్నాను. అందులో టీ పొడి అయితే 5 టేబుల్ స్పూన్స్ పెట్టాను అనమాట. పాలు ఆల్రెడీ కాగుతున్నాయి. ఈలోపు రెడీ అవుదామని చెప్పి వచ్చేసాను నేను. కొంచెం ఇంకా రెడీ అయ్యి జడ వేసుకొని వచ్చేలోపు పాలు అయితే పొంగిపోయినాయి అన్నమాట. తర్వాత ఇంకా వాటర్ అయితే బాయిల్ అయిపోయినాయి. కొన్ని వాటర్ వేసేసి తర్వాత ఫిల్టర్లో క్లోజ్ చేసేసాను. పాలు చూసారు కదా పొంగిపోయినాయి. తర్వాత ఇంకా డికాక్షన్ అంతా కూడా వచ్చేసిందండి. సో పాలు షుగర్ తీసుకొని ఇంకా మనం ఫిల్టర్ చేసిన డికాక్షన్ కూడా వేసేసి బాగా కలిపేసి మంచిగా ఫ్రెష్గా టీ తాగేసాను.